ఏపీ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు బాధ్యతలు స్వీకరించిన అనంతరం రేపు తొలిసారి పోలవరంలో పర్యటించనున్నారు. సీఎంగా తొలి క్షేత్రస్థాయి పర్యటనని పోలవరం నుంచే ప్రారంభించనున్నారు. గతంలో టీడీపీ ప్రభుత్వం చేపట్టిన సోమవారం పోలవరంని ఏపీ సీఎం చంద్రబాబు తిరిగి ప్రారంభించారు. ఇకపై ప్రతి సోమవారం పోలవరం ప్రాజెక్టుపై సమీక్ష నిర్వహించాలని చంద్రబాబు నిర్ణయించారు. ముందుగా పోలవరం ప్రాజెక్టులో జరిగిన, జరుగుతున్న పనులపై నేరుగా పరిశీలించనున్నారు. అనంతరం ప్రతి సోమవారం పోలవరం ప్రాజెక్టు పురోగతిపై అధికారులతో సమీక్షించాలని చంద్రబాబు నిర్ణయించారు. రాష్ట్రంలోని ప్రతిష్టాత్మక ప్రాజెక్టు పోలవరంపై అధికారులతో ఎప్పటికప్పుడు సమాచారం సేకరిస్తూనే మరోవైపు ప్రతి సోమవారం ప్రాజెక్టు అప్డేట్ ని తనకు అందించాలని అధికారుల్ని ఆదేశించారు. ప్రస్తుతం పెండింగ్ లో ఉన్న పనులు, జరుగుతున్న పనుల వివరాల్ని ఆయా శాఖల అధికారుల్ని అడిగి చంద్రబాబు తెలుసుకున్నారు. ఈ క్రమంలో జలవనరుల శాఖ అధికారులతో కూడా సీఎం సమీక్ష నిర్వహించారు. పోలవరం ప్రాజెక్టు పురోగతి, ప్రస్తుత పరిస్థితి, జరుగుతున్న పనులపై చంద్రబాబు ఆరా తీశారు. రివర్స్ టెండరింగ్ పేరుతో వైసీపీ ప్రభుత్వం పనుల్ని పక్కన పెట్టినట్లుగా అధికారులు చంద్రబాబుకు వివరించారు. ఇక నుంచి అలా జరగడానికి వీల్లేదని ప్రతి సోమవారం పోలవరం కార్యక్రమాన్ని మళ్లీ నిర్వహిస్తామని తెలిపారు. పోలవరం ప్రాజెక్టు పనుల్లో వేగం పెరగాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. క్షేత్రస్థాయిలో పరిశీలిస్తేనే ప్రాజెక్టు ప్రస్తుత పరిస్థితిపై అవగాహన వస్తుందని భావించిన చంద్రబాబు ఇవాళ పోలవరం పరిశీలనకు వెళ్లాలని నిర్ణయం తీసుకున్నారు. సాధ్యమైనంత త్వరగా పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి రైతులకు సాగునీరు అందివ్వాలని సీఎం భావిస్తున్నారు. రైట్, మొత్తంగా సీఎం బాధ్యతలు స్వీకరించిన మొదటి పర్యటన పోలవరంకి వెళ్లనున్నట్లుగా తెలుస్తోంది చంద్రబాబు నాయుడు. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి రాంబాబు లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. రాంబాబు.
Thank you Gayatri. ఇప్పుడు మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పోలవరాన్ని సోమవారం కూడా మార్చుకుని గతంలో పోలవరం ప్రాజెక్టుని పరుగులు పెట్టేందుకు ప్రయత్నాలు చేశారు. అదే విధంగా కూడా నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు అదే ఏదైతే సోమవారం పోలవరం ఉన్నాడో అదే కాన్సెప్ట్ని తీసుకున్నారు. 2 రోజుల క్రితం ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత వెంటనే ముందుగా పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి పోలవరం ప్రాజెక్టు పనులు ఏ విధంగా జరుగుతున్నాయి, ఇప్పటివరకు ఎక్కడి వరకు వచ్చాయి, ఏ విధంగా ముందుకెళ్తున్నాయి అనే అంశాల గురించి పూర్తిస్థాయిలో ఎంత మేరకు నిధులు అవసరమవుతాయి అనే విషయాలన్నీ కూడా అధికారులతో, పోలవరంకు సంబంధించిన అధికారులతో సమీక్ష సమావేశం కూడా నిర్వహించారు. అలాగే ఏదైతే బాధ్యతలు స్వీకరించారో వచ్చిన మొదటి సోమవారమే అంటే రేపు పోలవరం పర్యటన కూడా ఆయన బయలుదేరనున్నారు. పోలవరం పర్యటనకి ఆయన సందర్శించి ప్రాజెక్టు ప్రాంతాన్ని సందర్శించి గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో ఎంతవరకు పనులు అయితే పూర్తయ్యాయి, ఏ ఏ పనులు పూర్తి స్థాయిలో ఉన్నాయి, తర్వాత ఎక్కడెక్కడ నిలిచిపోయాయనే విషయాలు తెలుసుకుంటారు. అదే రకంగా తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలవరం ప్రాజెక్టులో ఎంతవరకు పురోగతి సాధించింది, ఎంత మేర పనులు చేపట్టారు, గతంలో చూసుకుంటే వర్షాలకు కాపర్ డ్యామ్ కొట్టుకు దెబ్బతిన్న పరిస్థితి ఉంది, అది ఎంతవరకు మళ్ళీ రెక్టిఫికేషన్ చేశారు, తర్వాత పనులు ఏ విధంగా ముందుకు సాగుతున్నాయి, ఏ ఏ పనులు ఎక్కడి వరకు వచ్చాయి, ఇంకా ఎంతకాలం సమయం పడుతుందని అధికారులతో, అదే రకంగా ఇంజనీర్లతో కూడా ఆయన ముందు పూర్తిగా రేపు పోలవరం ప్రాజెక్టుని సందర్శిస్తారు. సందర్శించిన తర్వాత అన్ని విభాగాల్లో కూడా అక్కడ ఆయన స్వయంగా పరిశీలిస్తారు. పరిశీలించిన తర్వాత ఎగువ కాపర్ డ్యాము, దిగువ కాపర్ డ్యాము, స్పిల్వే మొదలగు ప్రాంతాలన్నింటినీ కూడా ఆయన స్వయంగా పరిశీలించిన తర్వాత ఎంతవరకు పనులు వచ్చాయి, ఇంకా పనులు ప్రక్రియ ఎంతవరకు ముందుకు సాగాలి, అసలు పూర్తి స్థాయిలో పోలవరం నిర్మాణం ఎప్పటిలోపు మనం పూర్తి చేయొచ్చు అనే విషయాలన్నీ కూడా అధికారులు, ఇంజనీర్లు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. అనంతరం దాని సమీక్ష అనంతరం ఎంత నిధులు ఇంకా మన సమకూరుతాయి, ఎందుకంటే రోజులు గడిచే కొద్దీ కూడా అన్ని వస్తువుల రేట్లు కూడా పెరిగిపోయిన నేపథ్యంలో బడ్జెట్ కూడా పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి బడ్జెట్ కూడా పెరిగిపోయిన నేపథ్యంలో కేంద్రం నుంచి నిధులు రాబట్టేందుకు ఎంత మేరకు నిధులు అవసరం అవుతాయి అనేది అధికారులను, ఇంజనీర్లు అడిగి ఒక అంచనాకు అయితే వచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే రేపు పోలవరం సీఎం బయలుదేరుతున్నారు. పోలవరం ప్రాజెక్టుపై ఉన్న ప్రత్యేకమైన శ్రద్ధ ముందు నుంచి కూడా చెబుతున్నారు. అమరావతి పోలవరం ప్రాజెక్టులు నాకు రెండు కళ్ళు అని గతంలోనే 2014లోనే చెప్పిన పరిస్థితి అవుతుంది. అదే నేపథ్యంలో పోలవరం పనులు జరుగుతున్న నేపథ్యంలో ప్రభుత్వం మారటం, తర్వాత ఇప్పుడు పనులు ఎంతవరకు వచ్చినాయి అనేది కూడా ఆయన స్వయంగా పరిశీలించనున్నారు. అమరావతి పోలవరం రెండు కళ్ళుగా భావించే చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా సోమవారం పోలవరంగా మళ్ళీ మార్చుకున్నాను అని చెబుతున్నారు. అలా రకంగా చెబుతూనే పోలవరం ప్రాజెక్టు నిర్మాణం మాత్రం పరుగులు పెట్టాలి, ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం హయాంలో తను ముఖ్యమంత్రిగా ఉండగానే ఈ పోలవరం ప్రాజెక్టుని పూర్తి స్థాయిలో పూర్తి చేసి రైతులకు అందరికీ కూడా రాష్ట్రానికి సస్యశ్యామలం చేసేందుకు అడుగులు వేయాలంటూ కూడా అధికారులు కూడా ఆదేశించడం జరిగింది. అదే రకంగా పనుల ప్రక్రియ ఆయన స్వయంగా పరిశీలించేందుకు క్షేత్రస్థాయిలో వెళ్తున్నారు. ఈ క్రమంలోనే తెలుగుదేశం పార్టీకి చెందిన పాలకొల్లు ఎమ్మెల్యే, ఇదే జిల్లాకు చెందిన పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన నిమ్మల రామానాయుడు కూడా ఇరిగేషన్ శాఖ బాధ్యతలు అప్పచెప్పారు. నిమ్మల రామానాయుడు కూడా చాలా యాక్టివ్గా ఉండే ఒక కార్యకర్త స్థాయి నుంచి ఎదిగిన నాయకుడు. మూడు సార్లు హ్యాట్రిక్ ఎమ్మెల్యే గెలవడమే కాకుండా క్రింది క్షేత్రస్థాయిలో పనులు చేయడంలో ఆయన్ని సాటి ఎవరు లేరనేది కూడా తెలుగుదేశం పార్టీలో పేరుంది. అందువల్ల పోలవరం ప్రాజెక్టు కీలకం కాబట్టి ఇరిగేషన్ శాఖ మంత్రిగా నిమ్మల రామానాయుడు కూడా నియమించారు. మరి కాసేపట్లో రామానాయుడు కూడా బాధ్యతలు స్వీకరించున్నారు. ఇక రామానాయుడు క్షేత్రస్థాయిలో నిరంతరం పనులు పరిశీలిస్తే కష్టపడే తత్వం ఉన్న వ్యక్తి కాబట్టి అతనికి ఇరిగేషన్ శాఖ కూడా ఇచ్చారని అందరూ కూడా భావించడం జరిగింది. అదే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు నిమ్మల రామానాయుడికి ఇరిగేషన్ శాఖ కూడా కేటాయించారు. అంటే పోలవరం ప్రాజెక్టు నిర్మాణం ఎంత ప్రాధాన్యత ఉందో, ఆయన ఎంత విధిగా ఏ రకంగా దానికి ప్రయారిటీ ఇస్తున్నాడు అనేది ఖచ్చితంగా ఈ అంశాలను బట్టి తెలుస్తుంది. స్వయంగా క్షేత్రస్థాయిలో పరిశీలించే తర్వాత దాదాపుగా 5 సంవత్సరాల తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆయన పోలవరం పర్యటన చేస్తుండగా అక్కడ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. పోలీసులు కూడా పటిష్ట భద్రతా చర్యలు అయితే చేపట్టారు. అయితే పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి పూర్తి స్థాయిలో అవగాహన ఉంది కాబట్టి 5 సంవత్సరాల కాలంలో అనేక సార్లు పోలవరం ప్రాజెక్టును పరిశీలించి ప్రతి సోమవారం వెళ్ళారు కాబట్టి పూర్తి స్థాయిలో పోలవరం ప్రాజెక్టు పైన చంద్రబాబు నాయుడుకి అవగాహన ఉంది కాబట్టి మరోసారి మొదటిసారిగా సీఎం నాలుగోసారి సీఎం బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటిసారి పర్యటిస్తూ ప్రతి విభాగాన్ని కూడా ఆయన క్షేత్రస్థాయిలో పర్యటించి క్షుణ్ణంగా అధ్యయనం చేసే అవకాశాలు ఉన్నాయి. గతంలో మనం ఏ రకంగా టీడీపీ హయాంలో ఏ రకంగా పనులు కొనసాగి ఇప్పుడు ఎలా కొనసాగుతున్నాయి, ఏమేమి చేయాలనేది ఆయన స్వయంగా క్షేత్రస్థాయిలో పరిశీలిస్తారు. అధికారులు కూడా అడిగి అన్ని వివరాలు కూడా తెలుసుకుంటారు. అనంతరం అధికారులతో పోలవరంలోనే సమీక్ష ఉంటుంది. సమీక్షలోనే ఈ పనులు మొత్తం ఎంత త్వరితగతిన పూర్తి చేయాలంటే ఏం చేయాలి, ఎలా ముందుకెళ్ళాలనేది అటు అధికారులను అటు ఇంజనీర్లని అడిగే ప్రయత్నం చేస్తారు. అదే రకంగా ఎస్టిమేషన్స్ కూడా గతంతో గ్యాప్ వచ్చింది కాబట్టి ఎస్టిమేషన్ అంటే బడ్జెట్ కూడా చాలా పెరిగిపోయే అవకాశాలు ఉన్న నేపథ్యంలో బడ్జెట్ కూడా ఆయన ఎంత మధ్య బడ్జెట్ అవుతుంది కూడా ఒక అంచనాకు వస్తారు. తర్వాత కేంద్రంతో కూడా మాట్లాడి కేంద్రం నుంచి కూడా నిధులు రాబట్టేందుకు ప్రయత్నాలు చేసే అవకాశాలు ఉన్నాయి. అదే ఎన్డీఏ కూటమి అటు కేంద్రంలో కూడా అధికారంలో ఉంది కాబట్టి ఇక్కడ రాష్ట్రంలో కూడా భాగస్వామ్యం ఉంది కాబట్టి కూటమి భాగం కూడా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ప్రధానమంత్రి అటు జనసేనాని పవన్ కళ్యాణ్ తీసుకుని ప్రధాని మోడీని కూడా కలిసే అవకాశం ఉంది. నిధులు భారీగా రాబడితే తప్ప పోలవరం త్వరితగతిన పూర్తి కాదు అనే అంశం ప్రధానికి వివరించి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసేందుకు అన్ని రకాల ఏర్పాట్లు చేస్తూ పోలవరం అంటే సోమవారాన్ని పోలవరంగా మార్చుకుని పోలవరం ప్రాజెక్టు పనులు పరిగెత్తించేందుకు చంద్రబాబు నాయుడు ఇప్పటికే ఒక పక్కా ప్రణాళిక కూడా రూపొందించడం కూడా సమాచారం. ఇటు అమరావతిని ఎంత వేగంగా అభివృద్ధి చెందించాలనే ఉద్దేశంతో పాటుగా పోలవరం ప్రాజెక్టును కూడా అంతే త్వరితగతిన పూర్తి చేసి కేంద్రం నుంచి నిధులు రాబట్టి రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలి, రైతులు కళల్లో ఆనందం నింపాలి. అదే రకంగా త్రాగునీరు అవకాశాలు అనేక ప్రాంతాలు కల్పించాలి. అదే రకంగా విద్యుత్ కూడా విద్యుత్ ఉత్పత్తి అయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యుత్ కూడా లోటు లేకుండా చూడాలనే ఉద్దేశంతో ఈ పోలవరం ప్రాజెక్టును త్వరితగతిన పూర్తి చేసేందుకు ఒక పక్కా ప్రణాళికతో చంద్రబాబు నాయుడు ముందుకు వెళ్తున్నట్టు తెలుస్తుంది. మొదటి ప్రాధాన్యత పోలవరం ప్రాజెక్టుకే చంద్రబాబు నాయుడు ఇస్తారు కాబట్టి అదే రకంగా మొదటి ప్రయత్నంగా మొదటి సోమవారమే తను ప్రమాణ స్వీకారం చేసిన మొదటి సోమవారమే పోలవరం పర్యటన పెట్టుకుని తనకు పోలవరానికి ఎంత ప్రయారిటీ ఇస్తున్నా అనేది విషయాన్ని కూడా మాటల్లో కాదు చేతల్లో చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. మొత్తం పోలవరం ప్రాజెక్టుని పరిశీలన చేసి అన్ని విభాగాలను క్షుణ్ణంగా క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి అటు అధికారులతో ఇటు ఇంజనీర్లు కూడా అక్కడ సమావేశమయ్యి అన్ని విషయాలు కూలంకషంగా వాళ్ళతో చర్చిస్తారు. తర్వాత బడ్జెట్ గురించి కూడా బడ్జెట్ కేటాయింపులు ఎంత అయితే పూర్తి స్థాయిలో అవుతుందనేది, ఎంత కాలం పడుతుంది, ఎంత డబ్బులు అవుతుంది అనే విషయాలు కూడా వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేసి కేంద్ర జనసేనాని పవన్ కళ్యాణ్ తీసుకుని ఎన్డీఏ భాగస్వామి కాబట్టి మోడీ దగ్గరికి వెళ్ళి నిధులు రాబట్టే ప్రయత్నం చేసే దశగా చంద్రబాబు నాయుడు అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే ప్రమాణ స్వీకారం చేసిన మొదటి సోమవారమే పోలవరం పెట్టుకుంటాం జిల్లా వాసులందరూ కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. అదే రకంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా చంద్రబాబు అంటే ఒక కమిట్మెంట్ ఉన్న నాయకుడు కాబట్టి పోలవరాన్ని మళ్ళీ ఆయన పట్టుకున్నాడు. ఖచ్చితంగా పోలవరం ప్రాజెక్టుని పరుగులు పెట్టిస్తాడు, త్వరితగతిన పూర్తి చేస్తాడని కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అటు ప్రజలు కూడా భావిస్తున్న పరిస్థితి ఉంది. ఈ క్రమంలోనే రేపు చంద్రబాబు నాయుడు పోలవరం ప్రాజెక్టుని సందర్శించనున్నారు.
రైట్ రాంబాబు, ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని పూర్తి చేయాల్సిన పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి గత ప్రభుత్వం 5 సంవత్సరాల పాటు రివర్స్ టెండరింగ్ అంటూ కూడా జాప్యం చేసిన పరిస్థితి.
రైట్.
ప్రస్తుతం రేపు పరిశీలించిన అనంతరం ఎటువంటి కమెంట్స్ చేసే అవకాశం ఉంది దీనిపై?
ఖచ్చితంగా గతంలో ఏదైతే రాజధాని అమరావతి, పోలవరం రెండు కళ్ళు అంటూ ఆయన భావించారు. పోలవరం ప్రాజెక్టు సస్యశ్యామలంగా మారితే రాష్ట్రం అంతా సస్యశ్యామలంగా మారుతుంది. పోలవరం ప్రాజెక్టు పూర్తయితే ప్రజలు త్రాగునీరు, అదే రకంగా సాగునీరు కూడా అవుతుంది, రైతులకు ఎంతో మేలు జరుగుతుంది, విద్యుత్ మన రాష్ట్రానికి సరిపడా విద్యుత్ కూడా ఉత్పత్తి అవుతుందని భావించి ఆయన మొదటి నుంచి కూడా చేస్తున్నారు. కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలవరం ప్రాజెక్టుని అసలు పెద్ద ప్రయారిటీ అయితే దానికి ఇచ్చిన పరిస్థితి లేదు. సీఎం జగన్మోహన్ రెడ్డి 2-3 సార్లు మినహా ఎప్పుడూ కూడా పోలవరం ప్రాజెక్టును అక్కడ పనులు జరుగుతున్న పరిస్థితిని కూడా పరిశీలించిన పరిస్థితి లేదు. అక్కడ జలవనరుల శాఖ మంత్రిగా అసలు అనుభవం లేని అనిల్ కుమార్ యాదవ్ని మొదటిసారిగా నియమించారు. అనిల్ కుమార్ యాదవ్కి మొదటిసారిగా ఎమ్మెల్యేగా రెండోసారి గెలిచి మొదటిసారి మంత్రి పదవి చేపట్టిన అనిల్ కుమార్ యాదవ్కి ఇంత నీటిపారుదల శాఖ కేటాయించారు. దానివల్ల అతనికి సబ్జెక్ట్ పూర్తి స్థాయిలో పోలవరం సబ్జెక్టు పై అవగాహన లేదు. తర్వాత వచ్చిన అంబటి రాంబాబు జనరల్గా మాట్లాడతాకైతే అన్ని విషయాలు మాట్లాడగలరు, కానీ అక్కడ సబ్జెక్టు నిపుణులతో చర్చించాలి, అధికారులతో పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి ప్రాజెక్టు పెద్ద జాతీయ స్థాయిలో ప్రాజెక్టు కాబట్టి దాని గురించి పూర్తిగా ఆయన కూడా అవగాహన లేకుండా రావటం, వెళ్ళటం, చూడటం, మాట్లాడడం తప్ప దానికి ప్రత్యేకమైన కేటాయింపులు లేవు. ప్రత్యేకమైన దాని మీద ప్రభుత్వం కూడా సంక్షేమం పేరుతో పోలవరం ప్రాజెక్టును కూడా పూర్తిగా పక్కకు వదిలిన పరిస్థితి గత ప్రభుత్వం చేసింది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా సంక్షేమం అభివృద్ధితో పాటుగా పోలవరం రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా పోలవరం లాంటి అంత జాతీయ ప్రాజెక్టు అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ప్రధానంగా దృష్టి సారించారు. ఖచ్చితంగా ఇదే విషయాన్ని కూడా ఆయన ప్రస్తావిస్తారు. ఓన్లీ సంక్షేమం వల్లే అభివృద్ధి జరగదు, ప్రాజెక్టులు రాష్ట్రానికి ప్రాజెక్టులు చాలా కీలకం కాబట్టి పోలవరం ప్రాజెక్టును త్వరితగతిన పూర్తి చేస్తాం. గత ప్రభుత్వం ఏమి లోపాలు చేసింది, గత ప్రభుత్వంలో ఎటువంటి పరిస్థితులు పోలవరం ప్రాజెక్టు దగ్గర నెలకొన్నాయి, గత ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టుని ఎలా గాలి కుదిలేసింది అనే విషయాలు కూడా పోలవరం ప్రాజెక్టు ప్రాంతం నుంచి కూడా చంద్రబాబు రాష్ట్ర ప్రజలకు వివరించనున్నారు. అదే రకంగా తాను ఏ రకంగా ప్రయారిటీ ఇస్తున్నాను, తమ ప్రభుత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో పోలవరం ప్రాజెక్టుకి ఎంత ప్రయారిటీ ఉంటుంది, త్వరితగా ఎలా పోలవరాన్ని ఎలా పూర్తి చేస్తాం, ఎలా పరుగులు పెట్టిస్తాం, ఎలా ముందుకు తీసుకెళ్తాం, ప్రాజెక్టు పూర్తి చేసిన తర్వాత ఎంత మేర రైతులకు మేలు జరుగుతుంది, రాష్ట్రం ఎలా అభివృద్ధిలో ముందుకెళ్తుంది అనే అంశాలన్నీ కూడా రేపు పోలవరం ప్రాజెక్టు ప్రాంతం నుంచే చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రజలకు వివరించనున్నారు. గత ప్రభుత్వంలో చేసిన లోపాలు, తప్పిదాలు కూడా చెబుతూనే తమ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం తాను ముఖ్యమంత్రిగా ఏ రకంగా ముందుకు తీసుకెళ్తాడు, అదే రకంగా ఏ రకంగా దాన్ని అభివృద్ధి పదంలో దూసుకెళ్లే రకంగా కృషి చేస్తాడు, నిధులు కూడా ఏ రకంగా సమీకరిస్తారు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్తో కలిసి కేంద్రం నుంచి తాను ఏ రకంగా నిధులు సమీకరిస్తారు, ఏ రకంగా త్వరగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారని కూడా రేపు పోలవరం ప్రాజెక్టు వద్ద నుంచి కూడా రాష్ట్ర ప్రజలు ఉద్దేశించి చంద్రబాబు నాయుడు ప్రసంగించే అవకాశం కూడా ఉంది. Gayatri.
Right, thank you for the update Rambabu.